ఓల్డ్ is gold అన్నట్టు ఈరోజు పాతకాలపు వంట అయితే చూపిబోతున్నాను అనమాట. కలిపి పెట్టుకున్న కూర. యాక్చువల్గా లాస్ట్ వీక్ మా వారు వచ్చేసి వాళ్ళ నాయనమ్మ దగ్గరికి వెళ్ళారనమాట. వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళ నాయనమ్మ అయితే ఇట్లా కర్రీ వండేసుకుంటున్నారనమాట. మనం ఈ కాలంలో పొయ్యి దగ్గరే నుంచుని చాలాసేపు గంటలు గంటలు వండుతాం కదా, ఆమె అయితే కట్టెల పొయ్యి మీద జస్ట్ అన్నీ కలిపేసేసి పెట్టేసి ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత వెళ్ళి దింపేసి తాలింపు పెట్టుకుందంట నాయనమ్మ. సో మా హస్బెండ్ వచ్చేసి ఇట్లా చేసిందే నాయనమ్మ అనగానే ఆమె ఇన్స్పిరేషన్ తీసుకుని నేను కూడా ఈరోజు వండాను అనమాట. అది కట్టెల పొయ్యి కాబట్టి ఫార్టీ మినిట్స్లో అయిపోయిందేమో, నాకైతే కనుక ఫిఫ్టీ మినిట్స్ దాకా పట్టింది ఇట్లా కలిపి పెట్టిన తర్వాత పొయ్యి మీద అయితే. ఈ కూర అయితే అర్థమైంది కదా, దోసకాయ టమాటా అండి. దాంట్లో కావాలంటే ములక్కాయనే వేసుకోవచ్చు, ఆలుగడ్డ అయినా వేసుకోవచ్చు. ఏదైనా కలుపుకుని ఈ రకంగా కలిపి పెట్టుకుంటే ఈ పాతకాలపు వంట సూపర్ టేస్ట్ ఉంటుంది. ట్రై చేసేయండి. దాంతోపాటు ఈ ఫ్రై కూడా చేశాను.